రామాపురం అనే ఒక చిన్న ఊర్లో రమేష్ అనబడే ఒక సాధారణమైన పాల వ్యాపారి ఉండేవాడు. అతనికి ప్రతిరోజు ఉదయాన్నే 4 గంటలకు లేచి పశువులకి మేత వేయడంతో అతని రోజు మొదలవుతుంది. ప్రతిరోజు లాగానే ఆ రోజు కూడా ఉదయాన్నే లేచి తన పశువులు ఉండే దొడ్డకి బయలుదేరాడు రమేష్. అతనికి కొంచెం దూరంలోనే ఉన్న అతని పశువుల దొడ్డె నుంచి ఆవులు అరవడం వినిపించింది. ఈ సమయంలో ఆవులు అరవడం ఏంటి అని ఆలోచిస్తూనే అక్కడికి వెళ్ళాడు రమేష్. కానీ అక్కడ అతనికి ఏమీ కనిపించకపోవడంతో ఆవులు ఆకలి కరిచి ఉంటాయిలే అని అనుకుంటూనే పశువులకి మేత వేసి పశువుల దొడ్డి నుంచి బయటికి వచ్చాడు రమేష్. బయటికి వచ్చిన రమేష్కి కొంచెం దూరం నుంచి ఎవరో పరిగెట్టుకుంటూ వస్తున్నట్లు అనిపించింది. కాస్త చీకటిగా ఉండడంతో దూరంగా పరిగెడుతుంది ఎవరబ్బా అని అనుకుంటూ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అయినా అక్కడ ఉన్నది ఎవరో అతనికి కనిపించలేదు. అంత తెల్లవార్లు ఎవరై ఉంటారా అని అనుకుంటూనే కళ్ళు నలుపుకొని మరీ చూశాడు రమేష్. కానీ ఈసారి తను చూస్తుండగానే ఆ మనిషి ఒక్కసారిగా మాయమైపోయింది. కళ్ళెదురుగా మాయమైపోయిన మనిషిని చూసి ఆశ్చర్యపోయాడు. అతనికి అక్కడ ఏం జరిగిందో అర్థం కాక ఆ చోటుకి వెళ్ళి చుట్టుపక్కల మొత్తం చూశాడు రమేష్. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో ఇదంతా అతని భ్రమ అయి ఉంటుందిలే అని అనుకుంటూనే తన పని తను చేసుకొని అక్కడ జరిగిన విషయాన్ని మర్చిపోయాడు రమేష్. మరుసటి రోజు కూడా ఎప్పట్లాగానే ఉదయాన్నే లేచి తన పశువుల దొడ్డికి వెళ్తున్న రమేష్కి ముందు రోజు సంఘటనే మళ్ళీ జరిగింది. ఆవులు అరుస్తున్నాయని వాటికి మేత వేసి బయటకు వచ్చిన అతనికి ఆ మనిషి పరిగెట్టుకుంటూ వస్తున్నట్లు కనిపించి మళ్ళీ వెంటనే మాయమైపోయింది. అక్కడ అసలు ఏం జరిగిందో రమేష్కి అర్థం కాలేదు. వరుసగా అదే సంఘటన 2 రోజులు జరిగాక అది ఇంకా అతని భ్రమ అని అనుకోలేదు రమేష్. పోనీ అది ఒక పీడకల అనుకుని మర్చిపోదామన్నా అతని వల్ల కావట్లేదు. ఈసారి రమేష్కి భయం మొదలైంది. కొన్ని రోజులు ఉదయాన్నే లేవకపోవడమే మంచిదని అనుకున్నాడు. 5 రోజులు గడిచింది. 6వ రోజు రమేష్ తనకున్న అలవాటు ప్రకారం ఉదయాన్నే లేచి పశువుల దొడ్డికి వెళ్ళాడు. రమేష్ తన పశువులకి దాన వేస్తుండగా దూరంగా ఎవరో ఆడమనిషి తెల్ల చీరలో కంగారుగా నడుస్తున్నట్లు కనిపించింది. ఆ సమయంలో ఎవరికి ఏమైందో అని కంగారు పడుతూనే మెల్లిగా ఆమెను అనుసరించాడు. రమేష్ చూస్తుండగానే ఆమె ఒకచోట ఆగి సడన్ గా ఏడవడం మొదలుపెట్టింది. ఆమె సడన్ గా ఏడవడం విన్న రమేష్కి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక విషయం తెలుసుకుందామని ఆమె దగ్గరికి వెళ్ళబోయాడు. ఆమె వైపు అడుగులు వేస్తున్న రమేష్కి అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. ఆ అమ్మాయి క్షణకాలంలోనే అక్కడి నుంచి మాయమైపోయింది. రమేష్కి ఏం చేయాలో అర్థం కాక వెనక్కి తిరిగి చూశాడు. అతని వెనుక కొంత దూరంలో వెనుక వైపుగా తిరిగి నడుస్తున్న అమ్మాయి కనిపించడంతో అటువైపుగా వెళ్ళాడు రమేష్. కానీ ఆ అమ్మాయి మళ్ళీ మాయమైపోయింది. అలా 2-3 సార్లు అదే సంఘటన జరిగింది. దూరంగా అమ్మాయి కనిపించి దగ్గర వెళ్ళేసరికి మాయమవడంతో రమేష్కి భయం మొదలైంది. అక్కడ ఏదో సమస్య ఉందని అనిపించింది అతనికి. కానీ రమేష్కి మాత్రం ఏం చేయాలో అర్థం కావడం లేదు. రమేష్ అక్కడ ఏం జరుగుతుందో అర్థం చేసుకునే కంగారులో ఉండగా అతని పక్క నుంచే నడుచుకుంటూ వెళ్ళింది ఆ అమ్మాయి. అతని పక్క నుంచే తెల్ల చీర కట్టుకొని వెళ్ళిన అమ్మాయిని చూసి వణుకుతూ వెనక్కి తిరిగి పరుగులు తీయాలనుకున్నాడు రమేష్. అతను అనుకున్నట్లే వెనక్కి తిరిగి చూసిన రమేష్కి కంటి ఎదురుగా వచ్చి నుంచుంది ఆ అమ్మాయి. ముఖం నిండా ఘాట్లతో తల నుంచి రక్తం కారుతూ కనిపించడంతో రమేష్ అక్కడి నుంచి పరిగెట్టాలని చూశాడు. కానీ అతని శరీరం పనిచేయలేదు. భయంతో గట్టిగా కళ్ళు మూసుకొని అరిచాడు రమేష్. కళ్ళు తెరిచిన రమేష్కి అక్కడ ఎవ్వరూ కనిపించకపోవడంతో అక్కడి నుంచి పరిగెట్టాడు. ఆ ఉదయాన్నే జరిగిన సంఘటన తర్వాత రమేష్ కోలుకోవడానికి వారం పట్టింది. కానీ ఆ సంఘటన రమేష్కి జరిగినట్టుగానే ఆ ఊర్లో మరో ముగ్గురికి జరగడంతో చాలా రోజుల వరకు ఆ విషయం గురించే మాట్లాడుకున్నారు. ఆ ప్రదేశంలో ఏదో ఆత్మ తిరుగుతుందని మాట్లాడుకుంటూ అటువైపుగా వెళ్ళడమే ఆపేశారు ఆ ఊరి ప్రజలు.
Hello my dear listeners, this is M Sri, the voice behind the stories you are listening in Mic Tested. మీ అందరికీ మా వీడియోస్ బాగా నచ్చుతున్నాయని అనుకుంటున్నాం. మీలో కొంతమంది కామెంట్ సెక్షన్లో చెప్తుంటే మరి కొంతమంది సబ్స్క్రైబ్ చేసి మీకు ఒక స్మాల్ అండ్ కైండ్ గెస్ట్ అని చెప్పుకుంటున్నారు. We are very happy about that. And ఛానల్లో స్టోరీస్ వీడియోస్ లేట్గా పోస్ట్ చేయడం వల్ల అందరూ తిట్టుకుంటున్నారని కూడా మాకు తెలుసు. లైక్ ఎక్కిళ్ళు గట్టిగా వస్తున్నాయి ఈ మధ్య. కానీ ఏం చేస్తాం, మల్టిపుల్ వర్క్స్ ఉండడం వల్ల మాకు టైం సరిపోవట్లేదు. మీకు స్టోరీ వినిపించాలని అనుకున్నా సరే టైం టు టైం మీకు స్టోరీ అనేది వినిపించలేకపోతున్నాను. I'm very sorry about that. ఈ వీక్ నుంచి ఎవ్రీ వీక్ నాన్ స్టాప్గా వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. మీరు వద్దనుకున్నా వస్తూనే ఉంటాయి. That's my guarantee. మీ అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సో ఇంకేమైతే మరి నేను వినిపించబోయే స్టోరీస్ని ఎంజాయ్ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ స్టోరీ కోసం వెయిట్ చేసేయండి. అంతవరకు stay tune to Mic Tested.